హాయ్. మనిషి జీవితంలో చివరికి అందరూ కోరుకునేది ఒకటే, ఆనందం. కానీ ఆ ఆనందం కోసం మనం పరుగులు తీస్తూ మనకే మనం సమస్యలు సృష్టించుకుంటూ ఉంటాం. కానీ అసలు ఆనందం అంటే ఏమిటి? ఎలా దాన్ని రోజువారీ జీవితంలో పొందాలి? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పిన మహానుభావుడు his holiness Dalai Lama గారు. ఆయన బోధనలు ఎంతోమందిని చీకటి జీవితాల నుండి వెలుగులోకి తీశాయి. ఈరోజు the art of happiness పుస్తకంలోని ఆయన ప్రధాన కథలు, బోధనలు, జీవిత పాఠాలు ఒక అందమైన కథారూపంలో మీ ముందుకు తీసుకొస్తున్నాం. అసలు ఆనందం అంటే ఏమిటి? ఒకసారి ఒక అమెరికన్ జర్నలిస్టు చాలా ఒత్తిడిలో, బాధలో ఉండి dalai lama గారిని కలుసుకున్న అతను అడిగాడు, సార్, నా జీవితంలో నేను చాలా సంపాదిస్తున్నాను, చాలామంది రిలేటివ్స్ కూడా ఉన్నారు, కానీ నేను ఆనందంగా లేను, why? Dalai Lama గారు స్వల్పంగా నవ్వి ఒక మాట చెప్పారు. ఆనందం బాహ్య ప్రపంచం నుండి రాదు, అది మనసులోని అలవాట్ల నుండి వస్తుంది. ఆ మాట జర్నలిస్టును ఆలోచనలో పడేసింది. మనం సినిమా, ఫోన్, వాహనం, డబ్బు, పేరు అన్నీ సంపాదించినా మన మనసు శాంతంగా లేకపోతే ఆనందం రావడం అసంభవం. అసలు ఆనందం అంటే ఏంటి? మనసు ప్రశాంతంగా ఉండే స్థితిని ఆనందం అంటారంటారు dalai lama గారు. dalai lama గారి దగ్గర ఒకసారి ఒక సన్యాసి చెప్పాడు, నాకు చాలా కోపం వస్తుంది, ఏం చేయాలి? dalai lama గారు నవ్వుతూ చెప్పారు, మనసు అంటే ఒక కోతి లాంటిది, దాన్ని శిక్షించలేం, గైడు చేయలేం. అప్పుడు ఆయన ఒక ఉపమానం చెప్పారు. ఒక ప్రవాహంలో నువ్వు పడవ నడుపుతున్నావు, నువ్వు ప్రవాహాన్ని ఆపలేవు, కానీ నీ పడవ దిశను మాత్రం మార్చగలవు. అంటే పరిసరాలను మార్చలేము, కానీ మన స్పందనను మార్చగలము. ఇదే మనసు శాంతికి మొదటి అడుగు అంటారు. ఒకసారి చిన్నపిల్లలు dalai lama గారిని అడిగారు, సార్ మీరు ఎందుకు ఎప్పుడూ నవ్వుతూ ఉంటారని. dalai lama గారు చెప్పారు, ఎందుకంటే నేను ఇతరుల సంతోషంలో నా సంతోషం చూస్తాను అంటారు. కంపాషన్ అంటే కేవలం జాలి కాదు, ఇతరుల బాధను మనలో మన మనసులో అర్థం చేసుకోవడం. అదేవిధంగా సైకాలజీ చెబుతుంది, మనిషి ఇతరులకు సహాయం చేస్తే మెదడులో ఎండార్ఫిన్స్ విడుదలవుతాయని, అవే ఆనంద హార్మోన్లు. అందుకే ఎవరికి సాయం చేసినా, ఎవరినైనా పరామర్శించినా మనకు మనమే మంచి అనుభూతి ఇచ్చుకున్న వాళ్ళం అవుతాం. అదేనండి అసలు ఆనందం అంటారు dalai lama గారు. dalai lama గారిని ఒక వ్యక్తి అడిగాడు, నా జీవితంలో ఎన్నో సమస్యలు వస్తున్నాయి, ఏం చేయాలి? dalai lama గారు చెప్పారు, సమస్యలు బయట నుండి రావు, మన భయం, మన ఊహల్లోంచి వస్తాయి. మనలో చాలామందికి బాధలు అసలు జరగకముందే వస్తాయి. ఉదాహరణకు ఏమైపోతుందో, అతను నన్ను ఇష్టపడట్లేదు అనుకుంటా, నా భవిష్యత్తు ఎలా, ఇవి మనసును ఖాళీ చేసి మనలో అనవసరమైన మానసిక ఒత్తిడిని పెంచుతాయి. అందుకే dalai lama గారు ఇచ్చిన సూత్రం, observe your thoughts, don't become them. నీ ఆలోచనలను ఒక సినిమాలాగా చూడండి, అప్పుడు మనసు కాస్త దూరంగా నిలుస్తుంది, శాంతి చేరుతుంది.
మనసును ట్రైన్ చేస్తే అద్భుతాలు జరుగుతాయి. dalai lama గారు ప్రతిరోజు నాలుగు నుంచి ఐదు గంటలు ధ్యానం చేస్తారు. ఎందుకంటే ఆయన చెబుతారు, మనసు కూడా ఒక మజిల్, ట్రైనింగ్ చేస్తే బలపడుతుంది. ధ్యానం అంటే ఖాళీగా కూర్చోవడం కాదు. ధ్యానం అంటే మీ భావాలను అర్థం చేసుకోవడం. ఎప్పుడూ కోపం ఎందుకు వస్తుంది? అసూయ ఎందుకు పుడుతోంది? ఎందుకు ఆ వ్యక్తి మాట మనకు నొప్పిస్తుంది? ఈ ప్రశ్నలు అడిగినప్పుడే మనసు నెమ్మదిగా మారుతుంది. మనసును అర్థం చేసుకోవడం, మనసును మార్చడం, మన జీవితాన్ని మార్చడం. ఒకసారి ఒక వ్యక్తి dalai lama గారిని అడిగాడు, సార్ సఫరింగ్ ఎందుకు వస్తుంది అన్నాడు. అందుకు dalai lama గారు, suffering is a signal, it's tells you where to grow. జీవితంలో జరిగే ప్రతి బాధ మనలో ఉన్న బలహీనతలను చూపిస్తుంది. విడిపోయిన సంబంధం, విఫలమైన ఉద్యోగం, తప్పిపోయిన అవకాశం, ఇవన్నీ మనకి ఏం చెప్తాయి? ఇక్కడ నువ్వు బలపడాలని చెప్తాయి. దీనిని అర్థం చేసుకున్న వారు బాధతో కుంగిపోరు. బాధను ఉపయోగించి మరింత బలంగా మారిపోతారు. dalai lama గారు చెప్తారు, ప్రతిరోజు మీ దగ్గర ఉన్న వాటి కోసం మూడు రీజన్స్ను గుర్తుంచుకోండి. ఇది చిన్న విషయం అనిపించినా కూడా మన బ్రెయిన్ పాజిటివ్ వైపుకి మారిపోతుంది. ఉదాహరణకు, నేడు నేను ఆరోగ్యంగా లేచాను, నా కుటుంబం సురక్షితంగా ఉంది, నాకు ఆహారం ఉంది. ఇలా కృతజ్ఞతా భావం పెరిగితే అదే అసలు ఆనందం. మనిషి అనేవాడు సామాజిక జీవి. మనసుకు శాంతి కావాలంటే సన్నిహిత సంబంధాలు అవసరం. dalai lama గారి మాట, warm heartedness is the foundation of strong relationship. అంటే మన హృదయం మృదువుగా ఉండాలి. ఆత్మగౌరవం, అహంకారం, దురహంకారం వీటితో ఏ సంబంధం కూడా బలంగా ఉండదు. ఎవరితో మాట్లాడినా ఆ మాటలలో ప్రేమ, గౌరవం ఉండాలి. అప్పుడు ఆ సంబంధం మనకు ఆనందాన్ని ఇస్తుంది. అది మనసుకు శాంతిని ఇస్తుంది. dalai lama గారి కీలక బోధన మరొకటి, happiness is not something readymade, it comes from your own actions. ఆనందం బయట కనిపించదు, అది మన స్పృహలో ఉంది, మన స్పందనలో ఉంది, మన మనసు అలవాట్లలో ఉంది. Compassion, mindfulness, gratitude, self awareness ఈ నాలుగు ఉంటే జీవితం ఎంత కష్టమైనా మనసు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటుంది. ఈరోజు మీరు విన్న dalai lama గారి బోధనలు మీ జీవితంలో ఒక చిన్న మార్పు తీసుకువస్తే చాలు, మీ మనసు వంద రెట్ల ఆనందంగా మారుతుంది. Thank you.